ఒకరోజు కృష్ణుడు ఇంటికి ఒక బ్రాహ్మణ సన్యాసి వస్తాడు యశోదాదేవి ఆ సన్యాసికి భోజనం పెడుతుండగా వద్దు వద్దు నా భోజనం నేనే వండుకుని తింటాను అని అంటాడు మరి ఏం వండుతారో చెప్పండి అని అడగడంతో ఆ సన్యాసి పాయసం వండుతానని చెప్తాడు దాంతో పాయసంకి కావలసిన సరుకులన్నీ యశోదాదేవి ఇస్తుంది వాటితో మంచిగా పాయసం వండి ఆ సన్యాసి తినే ముందు కూర్చొని మనసులో ఓ పరమాత్మ ఇది నువ్వు తిని నాకు ప్రసాదం కింద మిగుల్చు అని అంటాడు కళ్ళు తెరిచి చూస్తే కృష్ణుడు ఆ పాయసంని తింటూ కనిపిస్తాడు దాంతో ఆ సన్యాసికి గోపం వచ్చి యశోదాదేవిని పిలిచి చూడమంటాడు చిన్నపిల్లవాడు చేసిన తప్పుని క్షమించండి మీరు మళ్లీ పాయసం వండడానికి సరుకులు ఇస్తాను అని చెప్పి అంటుంది రెండోసారి కూడా పాయసం వండి తినేలోపే కృష్ణుడు ఎంగిలి చేసేస్తాడు ఇంకా ఆ సన్యాసి చాలా గోపంతో మీ ఇంట్లో నేను తినను అని చెప్పి వెళ్ళిపోతాడు అతిథి భోజనం నువ్వెందుకు తిన్నావు కృష్ణ అని యశోదాదేవి అడిగితే నా తప్పేమీ లేదమ్మా తనే నన్ను పిలిచి మరీ తినమని చెప్పాడు అని అంటాడు ఇంతలో వెళ్లిపోయిన ఆ సన్యాసి తప్పు తెలుసుకుని తిరిగి వచ్చి కృష్ణుడిని క్షమించమని అడిగి ఆ ఎంగిలి చేసిన పాయసాన్ని ప్రసాదంలా తింటాడు అందరూ చెప్పండి హరే కృష్ణ